గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. కర్నూలు నుంచి మహేంద్ర గారు రాస్తున్నారు. వేదాలకు ఉపనిషత్తులకు తేడా ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
వేదాలు పరమాత్మ యొక్క స్వరూపాన్ని పరబ్రహ్మగా వేదాలు నిరూపించినాయి. ఆ వేదాల్లో ఉండేటువంటి సారాన్ని తీసుకొని వేద అంతము అన్నారు. ఉపనిషత్తుల్ని వేదాంతము అన్నారు. అంటే వేదాల్లో ఉండే సారం తీసుకొని ఆ అందులో ఉండే తత్వాన్ని వివరించేదే ఉపనిషత్తులు. ఉపనిషత్తు అంటే ప్రత్యేకంగా ఎక్కడి నుంచో తెచ్చింది కాదు, వేదాల నుంచి తీసుకొచ్చిందే. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, కావ్యాలు, ప్రబంధాలు మనకుండే సాహిత్యంలో తిప్పుకున్నప్పుడు కనుక వేదాల్లో ఉండేటువంటి ఏ పరమాత్మ యొక్క చైతన్యం గురించి చెప్పారో ఆ పరమాత్మ చైతన్యంలో ఉండే తత్వాన్ని చెప్పేది ఉపనిషత్తు. కనుక తత్వం అంటే వేదాంతం, వేదాంతమే ఉపనిషత్తులు. మనకు ఉండేటువంటి మాండుక్యోపనిషత్తు, కఠోపనిషత్తు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ఉపనిషత్తులన్నీ కూడా వేదము నుంచి వచ్చినవే, వేదం యొక్క ఛాయారూపకంగా ఉన్నవే. వేదాల్లో చెప్పినటువంటి తత్వాన్ని ఉపనిషత్తుల్లో వర్ణించారు. కనుక ఉపనిషత్తులు చదివినా కూడా వేదం చదివినట్టే. ఉపనిషత్తులు ఇప్పుడు నారాయణ ఉపనిషత్తు మనం మంత్రపుష్పం చదువుతాం చూసారా, అది నారాయణ ఉపనిషత్తు అంటారు. కనుక వేదంలో ఉండేటువంటి సారా కొంత కొన్ని భాగాలు తీసుకొని అందులో తత్వ విషయం, తాత్విక విషయం అంటే పరబ్రహ్మని చేరుకోవడానికి ఏ సాధన చేయాలి, పరబ్రహ్మ అనుస అంటే దేవుడు ఈ ఆకారం అని చెప్పకుండా ఉపనిషత్తులు చెప్తాయి కనుక వేదాంతము అన్నారు. వేదాంతం అంటే బ్రహ్మసూత్రాలు వేదాంతమే, ఉపనిషత్తులన్నీ వేదాంతాలే. కనుక వేదము తర్వాత వచ్చిన రూపమే, దాని దాని నుంచి తీసుకున్న సారమే వేదాంతము, అదే ఉపనిషత్తు.